నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, Telugu వారి గుండె చప్పుడు.
మైనింగ్ అధికారుల కాసుల కక్కుర్తి, గ్రావెల్ అక్రమ త్రవ్వకాలు, తరలింపులకు అడ్డాగా మారిన కోట మండలం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలోని కోట మండలంలో గ్రావెల్ అక్రమ త్రవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. ఒకవైపు ఎటువంటి అనుమతులు లేవని అధికారులు చెబుతున్నా భారీ స్థాయిలో లోయలు తలపించే గోతులతో ప్రభుత్వ, పేదల భూముల్లో అక్రమ త్రవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్నాయనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అందుకు నిదర్శనంగా గూడూరు నియోజకవర్గం కోట మండలం పరిధిలోని మైక్రో టవర్ కాలనీ రహదారి మీదుగా ఊనుగుంటపాలెం సమీపంలోని ప్రభుత్వ, పేదల భూముల్లో ఇష్టారాజ్యాంగా త్రవ్వకాలు జరుగుతున్నట్లు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా భారీ యంత్రాల సాయంతో టిప్పర్లకు నింపి గ్రావెల్ ప్రతిరోజు తరలిపోతూనే ఉందని స్థానికులు చెబుతున్నారు. గత కొన్ని నెలలుగా వేలాది టన్నుల గ్రావెల్ అక్రమంగా తరలించడంతో సుమారు 50 అడుగుల మేర గోతులు ఏర్పడినట్లు తెలుస్తోంది. సాధారణంగా నిబంధన మేరకు 3 అడుగుల మేర త్రవ్వకాలు జరపాల్సి ఉంటుందనే విషయం తెలిసిందే. ఒకే చోట కొన్ని ఎకరాలలో భారీ స్థాయిలో త్రవ్వకాలు జరపడంతో సుమారు 50 అడుగుల మేర గోతులు ఏర్పడినట్లు కనిపిస్తోంది. ఆ ప్రాంతంలో మైనింగ్ శాఖ అధికారులు కొలతలు తీస్తే అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించాల్సిన అధికారులు కార్యాలయాల్లో కుర్చీలకే పరిమితం కావడంతో ప్రభుత్వ భూములు ధ్వంసం అవుతున్నాయని ఆరోపణలు ఉంటున్నాయి. కాసుల కక్కుర్తితో ఆ వైపు కన్నెత్తి చూడకుండా మిన్నకుంటున్నారని సంబంధిత అధికారుల తీరుపై విమర్శలు వినిపిస్తున్నాయి. భారీ స్థాయిలో గ్రావెల్ అక్రమ త్రవ్వకాలు జరుపుతున్నా ఆ వైపు సంబంధిత అధికారులు కన్నెత్తి చూడకపోవడంతో ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ అక్రమార్కులు కోట్లు కొల్లగొడుతున్నారు. పగలు రాత్రి భారీ యంత్రాలతో యథేచ్ఛ అక్రమ మైనింగ్ కారణంగా వర్షాకాలంలో మానవాళి, పశువుల మనుగడకు ప్రమాదం పొంచి ఉందని పలువురు వాపోతున్నారు. ఆ ప్రాంతంలో ఇష్టానుసారంగా గ్రావెల్ త్రవ్వకాలు చేపట్టడంతో విద్యుత్ స్తంభాలు ప్రమాదకర స్థితిలో చేరుకున్నాయి. ముఖ్యంగా వర్షాకాలంలో ఏ క్షణమైనా విద్యుత్ స్తంభాలు ఒరిగిపోయే అవకాశం ఉందని స్థానికులు అంటున్నారు. మరోవైపు గ్రావెల్ పాలసీ ఇంకా రాలేదంటూనే మేము అనుమతులు ఇవ్వలేదని మైనింగ్ శాఖ అధికారులు చెబుతున్నారు. గ్రావెల్ త్రవ్వకాలకు అనుమతులు అవసరమైనప్పుడు మైనింగ్ శాఖ అధికారులకు ప్రతిపాదనలు పంపుతున్నామని రెవెన్యూ శాఖ అధికారులు చెబుతున్నారు.
కోట మండలంలో సాగరమాల జాతీయ రహదారి నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా గతంలో ఎలాంటి అనుమతులు లేకుండా గ్రావెలు తీయడం జరిగింది. వారిని మందలించి మరలా పర్మిషన్ లేకుండా ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదని హెచ్చరించడం జరిగింది. ఆ సందర్భంలో వాళ్ళు ఏడీ మైనింగ్కి పర్మిషన్ కొరకు గూడలి గ్రామము, చిట్టేడు మరియు రుద్రవరం గ్రామాల్లో కొన్ని సర్వే నంబర్లలో అనుమతులు కోరడం జరిగింది. ఆ రైతులు విచారించి మేము దానిపై ఏడీ మైనింగ్కి రిపోర్ట్ పంపించడం జరిగింది. వారి అనుమతితో ఆ మైనింగ్ని, గ్రావెల్ని తీస్తున్నట్టుగా మాకు సమాచారము. దాన్ని కూడా మేము పరిశీలిస్తాం. మా దృష్టికి కూడా ఇతర రైతుల దగ్గర అంటే వారి దగ్గర కొనుగోలు చేసుకొని తీస్తున్నట్టుగా మాకు సమాచారం అందింది. మేము పోయి చూసి అది ప్రభుత్వ భూమి అయితే దాన్ని కట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అనుమతులు అంటే డైరెక్ట్గా మేము ఇవ్వడానికి లేదు, మేము ఏడీ మైనింగ్కి రాస్తాం. మైనింగ్ ఏడీ గారు ఇచ్చారా లేదనేది వారికి తెలియాలా. మాకైతే ఎలాంటి పర్మిషన్ ఇచ్చినట్లుగా మాకు ఎలాంటి కాగితం రాలేదు. మేమైతే ప్రపోజల్ అయితే పంపించాము. లేఅవుట్స్కి వాటికంటే మా కళ్ళెదురుగా అయితే రావట్లేదు. అది వాళ్ళు కొనుగోలు చేసుకొని మేము తీసుకుంటున్నామని కూడా చెప్పారు లేఅవుట్ వాళ్ళు. ఎక్కడ కొనుగోలు చేసుకుంటున్నారు ఏందనేది కూడా మేము విచారిస్తే అది కూడా రైతుల దగ్గరే కొనుగోలు చేసుకొని తీసుకొచ్చినట్లుగా మాకు సమాచారం అందింది. 3 మీటర్లు అనేది నిబంధనలు ఉంది, ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, అంత 3 మీటర్లని. కానీ అక్కడ మీరు చెప్పిన విధంగా అంతకంటే ఎక్కువగా తీసుకున్నట్లుగా సమాచారం ఇస్తున్నారు కాబట్టి మేము కూడా దాన్ని పరిశీలించి వారిని కూడా కట్టడి చేయడానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తామని చెప్తున్నాం. అది యాక్చువల్గా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోవాలా? మైనింగ్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడతాను. మాట్లాడి కొలతలేసి వారికి ఈ అనుమతులకు మించి ఏదన్నా చేసుంటే కూడా వారు చర్య తీసుకోమని కూడా మైనింగ్ వారిని నేను కోరుతున్నా. చిట్టేడు గ్రామంలో 351లో 2 ఏలో 3 ఎకరాలు వెల్లిపల్లి నాగరత్నమ్మ అనే ఆమె పొలములో, అదేవిధంగా 351లో P35లో కూడా 3 ఎకరాలు పురిని సుబ్బమ్మ, 351 P4 34 P34లో నాగరత్నమ్మది, అది కూడా మొత్తము 9 ఎకరాలు చిట్టేడు గ్రామంలో మేము అనుమతులకు పంపించాం. అదేవిధంగా రుద్రవరంలో చల్లా రావమ్మ 313లో 2 94 సెంట్లు, గూడల్లో 443లో 2 2 ఎకరాలు 49 సెంట్లు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ గూడల్లో ఎలాంటి గ్రావెలు తీయట్లేదు ఇప్పుడు. ఎందుకంటే రైతులందరూ వచ్చి అడ్డుపడ్డారు, మా గ్రామంలో గ్రావెలు ఎత్తడానికి లేదని చెప్పి అక్కడ ఎవరికి అనుమతులు ఇప్పుడు ఇవ్వడం లేదు. గోడలు అయితే మనము స్టాప్ చేశాము. ఈ ఏరియాలో మనము అనుమతుల కోసం పంపించున్నాం మైనింగ్కి. వారి నుండి వాళ్ళకి అనుమతులు వచ్చాయా లేదనేది మాకైతే సమాచారం లేదు.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.